ఏపీలో వైసీపీకి మరో షాక్ తగిలింది. మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ వైసీపీకి రాజీనామా చేశారు. ఈ మేరకు అధిష్టానానికి రాజీనామా చేసినట్టు లేఖని కూడా పంపించారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పుకుంటున్నట్టు కూడా లేఖ రాశారు. ప్రస్తుతం అవంతి శ్రీనివాస్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
నువ్వు ఉన్నావు, నువ్వు లైఫ్ టైం ఒక ఛానల్ పనిచేస్తున్నావు, నీ ఇష్టమైన ఛానల్ మారట్లా నువ్వు. ఇదే అంతే కాదయ్యా. మా శ్రీనివాస్ లాగా 25 ఏళ్ళ నుంచి ఒక ఛానల్
మేము మారితే మా ఫ్యామిలీ ఒక్కటే సార్, మీ వెనక కొన్ని లక్షల మంది పబ్లిక్ సార్.
వాళ్ళు కూడా మారుతారు.
ఒకటి సముచితమైన గౌరవం సంబంధించిన అంశం ఏదైనా మీరు దృష్టిలో పెట్టుకున్నారా? సరైన గౌరవం లేదంట.
ఇప్పుడు ఏమంటే నేను అన్ని తర్వాత చెప్తాను. ఇప్పుడు మనం ఇవాళే కదా బిగిన్ చేసింది, మీరు అన్ని ఒక రోజు కూడా ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాం. కొన్నాళ్ళ పాటు మనం దీనిగా ఉండి మన వ్యక్తిగత పనులు చేద్దాం అనుకుంటున్నాం. నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు బ్రదర్, వాళ్ళు ఎవరు విమర్శిస్తే దానికి సమాధానం చెప్తాను.
ఆఫర్లు వచ్చాయి సార్, మిగిలిన ఏమైనా పార్టీ నుంచి మీకు ఆఫర్ వచ్చిందా మా పార్టీలో జాయిన్ అవ్వమని?
వస్తే రాకుండా ఉంటే అవన్నీ కాదు. ఇప్పుడు నేనే అది కాదయ్యా, నేనే కొన్నాళ్ళ పాటు దూరంగా ఉందాం అనుకుంటున్నాను కదా, చెప్తాను కదా మీకు. నీకు అదే
మీ శిష్యుడు అధ్యక్షుడు అయ్యారు, ఆయన కింద పనిచేయడం ఇష్టం లేక మానేస్తున్నారా పార్టీ?
అది తప్పదు. జగన్ గారు నన్నే ప్రెసిడెంట్ ఉండమన్నారు, నేనే వద్దు
సార్. మరి మీ అమ్మాయి
బ్రదర్. నేను చిన్న చిన్న కారణాలతోటి నేను నిర్ణయాలు తీసుకున్న వ్యక్తిని కాదు. అదంతా నాకు అంత నేను అలా మారాలంటే మినిస్టర్ 2.5 years అవ్వగానే మారిపోండి కదా. నా వ్యక్తిగత ఈగోల కోసం, నా వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఎప్పుడు నేను అనేది ఒకటే. ఇవాళ రాష్ట్రం మనం చూస్తాం, రాష్ట్రం విడిపోయింది, మరి రెండు రాష్ట్రాలు విడిపోయింది. విడిపోయిన తర్వాత మన రాష్ట్రం ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, పక్క రాష్ట్రం తెలంగాణ మనం చూస్తాం. సో వాళ్ళు అలా బుల్లెట్లా చూసిపోతున్నారు, మనం ఇలా ఉన్నాం. సో దీనికి మనం ఎవరు అనేది ప్రజలు మనం కూడా ఆలోచించాలి.
సార్
ప్రతి మనిషికి అది చెప్పినట్టు వ్యక్తిగత సినిమా చెప్పినట్టు ఉంటుంది ఎజెండా, కానీ వ్యక్తిగత ఎజెండా కంటే సొసైటీ ఎజెండా అనేది చాలా ఇంపార్టెంట్. సొసైటీ ముందుకెళ్తే మనం ముందుకెళ్తాం, మనం ముందుకెళ్ళిన సొసైటీ ఎలా పోతే ఉపయోగం ఉంది?
సార్, మీ అమ్మాయి కూడా రాజకీయాల్లో ఉన్నారు కదా, ఆవిడ కూడా పార్టీ ఏదైనా రాజకీయాలు మారుతున్నారు?
తన ఇష్టం, తను అంటే బేబీతో ఉంది, అందుకే తన చాయిస్.
Sir, పార్టీ సిద్ధాంతాలు మీకు లాస్ట్ 5 years నుంచి డిఫరెన్స్ ఉందా? ఈ 6 months లో ఎక్కువ అయిందా సార్? ఈ 6 months లో you find any major difference that you wanted to resign from the party, or you have been disappointed from the beginning, sir?
Actually madam, shall I speak in English or Telugu?
Any Telugu is also fine.
ఇప్పుడు ప్రజలు ఇక్కడ సిద్ధాంతాలు గురించి కాదు, ప్రజలు ఏం ఆదరిస్తున్నారంటే ప్రజలు ఒక నమ్మకం విశ్వాసంతో ఒక నాయకత్వాన్ని ఎన్నుకుంటారు. ఎన్నుకున్నప్పుడు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాల్సిన బాధ్యత ప్రతి పార్టీ మీద, ప్రతి నాయకుడి మీద ఉంటుంది. ఆ ఆకాంక్షల్ని నెరవేర్చడంలో విఫలమైనప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా. సో జనరల్గా ఏంటంటే ప్రతి నాయకుడు కూడా ఎలక్ట్ అయ్యే ముందు ఎమ్మెల్యే కానీ సీఎం ముఖ్యమంత్రిగా కానీ ప్రజలు యాస్పిరేషన్స్ అనుగుణంగా పనిచేస్తామని చెప్తారు, పనిచేస్తామని నమ్మిస్తారు. ఒకసారి ఆ సీట్లో కూర్చున్న తర్వాత ప్రజల ఆకాంక్షల్ని అనుగుణంగా మర్చిపోయి వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడం మొదలు పెడతారు. సో దానివల్ల ఈ గ్యాప్ వస్తుంది, దానివల్ల ఈ ఫలితాలు తారుమారు అవడం జరుగుతుంది. సో వచ్చిన తర్వాత అయినా కనీసం ఫలితాలు వచ్చిన తర్వాత అయినా కూడా మనం ఒక విశ్లేషణాత్మకమైనటువంటి విమర్శనాత్మకమైనటువంటి ఒక ఆలోచన, ఒక బ్రెయిన్ స్టోమింగ్ చేసుకుని ముందుకెళ్తారు ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకులు. అది జరగలేదు కాబట్టి నేను నిర్ణయం తీసుకున్నాను. I hope.